హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే నేతి విందుకి వెళ్ళాం మేము. అక్కడ వీడియో తీసాను, బాగుంది ఫుడ్ అని వీడియో తీసాను. ఇదేంటంటే డైమండ్ పార్క్ దగ్గర ఉంది. చాలామంది వైజాగ్లో ఉన్న వాళ్ళకి నేతి విందు అంటే తెలుస్తుంది, స్విగ్గీలో కూడా వస్తుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే ఇది ఉంటుంది నేతి విందు. దీంట్లో భోజనం అనమాట. మధ్యాహ్నం భోజనం అనుకో మా అమ్మాయి వాళ్ళ పెళ్లి రోజుకి వెళ్ళాము. చాలా బాగుంది ఫుడ్. మా వారు భోజనం తిన్నారు, మేమేమో బిర్యానీ తిన్నాం. అది కూడా చూడండి. లోపలికి వెళ్దామా మరి? అది ఫ్లోర్ లిఫ్ట్ లిఫ్ట్ వచ్చి కూర్చున్నాము ఇక్కడ. ఆ పచ్చళ్ళు అవన్నీ ముందే పెట్టి ఉంచారు. ఆ అంబియన్స్ అంతా చూపిద్దామని మీకు అలా చూస్తున్నాను. మేము నలుగురు కూర్చున్నాం కదా, అది కూడా చూపిస్తున్నాను. మాకు నచ్చింది ఈ హోటల్లో ఫుడ్ కూడా బాగుంది. అంటే స్పైసీనెస్ ఎక్కువ లేకుండా కమ్మగా ఫుడ్ కూడా చాలా బాగుంది. అన్నం అది చాలా బాగుంది. ఏంటంటే నా వెజిటేరియన్స్కి చాలా బాగా నచ్చుతుంది. నాన్ వెజిటేరియన్ ఉండదు కాబట్టి ఇక్కడ ప్యూర్ వెజ్ అనమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకేనా?
సూపా ఇది?
Mushroom soup.
Mushroom.
ఇదేంటి ప్రియా ఇది? పన్నీర్ టిక్కా.
పన్నీర్ టిక్కా.
పన్నీర్ టిక్కా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదేంటంటే పెళ్లి భోజనం అని పెడితే ఇదంతా పెడతారన్నమాట. రెండు స్వీట్లు, పులిహోర, గారి, రెండు కర్రీ, నాలుగు కర్రీలు, ముద్దపప్పు, పప్పు, మజ్జిగ, మజ్జిగ పులుసు, సాంబార్, రసం, చపాతీ, అప్పడాలు, చపాతీ కర్రీ, ఇంకా పచ్చళ్ళు, ఇవన్నీ.
అమ్మ నా ప్లేట్లో పడినావు. అబ్బో హాట్ హాట్ ఇది.
చాలు.
ఇది కీమా బిర్యానీ అన్నమాట. మేము టేస్ట్ చేసినవి మీకు చెప్తున్నాను. మీరు మీకు నచ్చినవి మీరు తింటారు కదా, అది నేను చెప్పలేను.
గోదావరి జిల్లా బిర్యానీ.
ఇదేమో వంకాయ బిర్యానీ, ఇది కూడా బాగానే ఉంది టేస్ట్. నేను కూడా చూసాను, బాగుంది. వంకాయ కూరని బిర్యానీలా చేసి ఇచ్చాడు, చాలా బాగుంది ఇది కూడా.
మీరు తినండి నెమ్మదిగా, ఏం కంగారు లేదు.
లస్సీ తాగాను అనమాట. అది లస్సీ. మేము పన్నెండింటికి మా ఫుడ్ అయిపోవాలన్నమాట. అప్పుడు వెళ్తే పన్నెండున్నర అలా వెళ్ళాము. అంతమంది జనాలు తర్వాత తర్వాత వచ్చారనమాట. ఫుడ్ మాత్రం బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bill అవన్నీ కూడా చూపిస్తాను, చూడండి.
దాంట్లో ఇప్పుడు తింటాను.
ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు.
తినండి. నలుగురికి థర్టీన్ అది మూడు వందలు.
ఇది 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 మూడు వందలా?
మేము తిన్నవి కూడా అన్ని రెండు వందల యాభై. బాగుంది పెళ్ళి, చాలా బాగుంది, మంచి పెళ్ళి.
రావాలి మరి మనం మళ్ళీ మళ్ళీ.
ఓకే, మరి మళ్ళీ మరొంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.